పోలీసు వారికి సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని.
అఖండాల సినిమాలో నటించిన బుల్స్ చూడండి.
కళామ్మ తల్లి ముద్దు బిడ్డలు చాలా పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమానికి మన భాస్కర్ అన్న కానివ్వండి, రైతు సంఘం కమిటీ వారు కానివ్వండి, చంద్రశేఖర్ రెడ్డి కానివ్వండి, విరూపాక్ష రెడ్డి గారు కానివ్వండి, ఊహించిన విధంగా పెద్ద ఎత్తున చెన్నారెడ్డి గారు కానివ్వండి, పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమానికి జనాలు కూడా తరలి రావడం జరిగింది.
నేను మీ పల్లెటూరు షికారి సుధాకర్. ఈరోజు ఎమ్మిగనూరు గ్రామంలో బుల్స్ ఎద్దుల బండలాగ పోటీలో ఉన్నా చూడండి. ఇదే అఖండ సినిమాలో నటించినటువంటి ఎద్దు.
ఇంకోసారి పంపించు.
అబ్బో, వేట మొదలైంది. అలా చెట్టు పైన నిదా నిదానంగా ఒక్కొక్కరు ఒకసారి, నిదానంగా ఒక్కొక్కరు ఒకసారి, ఒక్కొక్కసారి దిగిపోడంత.
ఇదేనా?
బాబా నెంబర్ ప్లేట్లు కదా మీ ఫోటోలు ఇసి నెంబర్ ప్లేట్ పై కేసులు కన్నట్టు కడతారు మీ ఫోటోల మీద. నెంబర్ ప్లేట్లు కదా మీ ఫోటోలు ఇసి నెంబర్ ప్లేట్ పై కేసులు కన్నట్టు కడతారు మీ ఫోటోల మీద.
ఇదే అఖండ సినిమాలో నటించినటువంటి బుల్లు చూడండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
గౌరవ శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు పురస్కరించుకుని గౌరవనీయులు పెద్దలు మన ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ సభ్యులు గౌరవ శ్రీ డాక్టర్ వివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో కని విని ఎరగని రీతిలో రైతు సంఘం కమిటీ వారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కూడా ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది.
మన బాలకృష్ణ సినిమాలో నటించినటువంటి ఎద్దు ఇది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎమ్మిగనూరు గ్రామంలో బండలాగు పోటీల్లోకి వచ్చింది.
ఇవాళ అఖండ సినిమాలో నటించినటువంటి గిత్తను కూడా ముఖ్యంగా కె రామాంజనేయులు గారిని ఆహ్వానించడం జరిగింది. ఆ యొక్క గిత్త కూడా లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్తాన్ని అఖండ సినిమాలో నటించినటువంటి గిత్త అఖండ.
ప్లీజ్ షేర్ చేయండి.
అలా అయా దయచేసి వృద్ధులు వస్తున్నారు, ఆడపిల్లలు వస్తున్నారు, మీరు స్టేజ్ అనుకోండి, మీరు ఉండాలంటే మొత్తం అంతా క్లోజ్ చేసేలా. వాళ్ళు లేడీస్ కంటే అవకాశం లేదు. మీరు స్టేజ్ మీద ఉన్న అనుకున్న వాళ్ళంతా దిగిపోండి, మీరు సహకరించాలా దయచేసి. చాలా మంది క్రౌడ్ పెద్దగా ఉన్నారు కాబట్టి సహకరించాలి మీరు.
జనం జనం ఎటు చూసినా జనం ప్రభంజనం. మా రైతు సోదరులు సోదరీమణులు ఈ కార్యక్రమానికి ఇంత దిగ్విజయంగా.
లాండ్ ఆర్డర్ సార్ ఒకరు స్టేజ్ మీద